ఈరోజు మన ప్రియమిత్రుడు కిరణ్ గౌడ్ గారు అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న సాయంత్రం హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది. ఇది ఒక surprising news to for all of us club members కానీ మా అందరికి. ఎప్పుడు ఎంతో ఎప్పుడు వెళ్ళినా చిరునవ్వుతో మమ్మల్ని రిసీవ్ చేసుకునేవాడు క్లబ్కి వెళ్ళినప్పుడు. అయితే చిన్నపాటి నెగ్లిజెన్స్ అని అనుకోవచ్చు మన దీంట్లో. ఎందుకంటే హార్ట్ అటాక్ వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ, ఫ్యామిలీ వాళ్ళ పెద్ద అన్నయ్యకు, వాళ్ళ అన్న పిల్లలకు అందరికీ ఈ హార్ట్ హిస్టరీ ఉంది. ఒకరు స్టెంట్ వేసుకోవడము, తర్వాత హార్ట్ ఆపరేషన్ చేసుకోవడం పెద్దన్న కొడుకు, ఇవన్నీ ఉన్నప్పుడు ముందుగా ఒక రెండు మూడు నెలల క్రితం హార్ట్ చెకప్ తరో చేసుకుంటే ఈ ఇన్సిడెంట్ మామూలుగా జరిగేది కాదు. ఇది చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళని చూస్తే, వాళ్ళ పిల్ల వాళ్ళ బాబు వాళ్ళందరినీ చూస్తూ ఉంటే. ఇక మిగతా వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి మీరంతా కనీసం నలభై ఏళ్ళు దాటిన పైబడిన వాళ్ళంతా ఈ కార్డియక్ చెకప్ అనేది మినిమం టీఎంటీ ట్రెడ్మిల్ టెస్ట్ తోటి నైంటీ నైన్ పర్సెంట్ మనం డిటెక్ట్ చేయవచ్చు. దాన్ని బట్టి స్టెంట్స్ కానీ కార్డియక్ సర్జరీ కానీ చేసుకుంటే పది ఇరవై ఏళ్ళు ఆరోగ్యంగా బతికే ప్రాణాలను ఈ విధంగా అన్ఎక్స్పెక్టెడ్గా వితౌట్ ఎనీ ప్రీమానిటరీ సిమ్టమ్స్, అంటే ఏ లక్షణాలు సరిగా లేకుండా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే ఆ నొప్పి రావడం, ఛాతీ నొప్పి రావడము, ఆఫీసర్స్ క్లబ్లోనే కుప్పకూలిపోవడం, ఇక రిససిటేషన్ చేయడానికి వీలు కానంత లెవెల్లో హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. ఈ మంచి మిత్రుడిని కోల్పోవడం మాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అలాగే మీరంతా కూడా మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించి అశ్రద్ధ చేయకుండా మినిమం కార్డియక్ చెకప్ అనేది మీ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే మాత్రం తప్పకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కార్డియక్ చెకప్ చేసుకోవాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
ఆ, కిరణ్ కుమార్ గౌడ్ గారు చాలా మంచి మిత్రుడు. అంటే ఆయన వృత్తిపరంగా అడ్వకేట్ అయినా కానీ మిగిలిన అంటే ఆయన చారిటబుల్ యాక్టివిటీ చాలా చేసేవాళ్ళు. ఎందుకంటే ఆఫీసర్స్ క్లబ్లో కానీ, ఈవెన్ మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు, జీవన్ రావు సార్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చాలా యాక్టివిటీస్లో ముందుండి ఆయన మాకు సహాయ సహకారాలు అందించారు. అంటే ఏ విషయంలో అయినా కానీ ఎప్పుడు కూడా ఏంటంటే ఒక అడ్వకేట్గా కాకుండా ఆఫీసర్స్ క్లబ్లో యాక్టివ్ మెంబర్గా, జనరల్ సెక్రటరీగా పనిచేశారు. చాలా మంచి, ఎప్పుడు కూడా మంచి చిరునవ్వుతో పలకరించేవాడు. ఇవాళ ఆయన ఇలా మరణవార్త విన్న వెంటనే చాలా బాధ అనిపించింది, ఇక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఆయనకు, వాళ్ళ అందరికీ నా ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాను. అండ్ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని, స్వర్గలోక ప్రాప్తి పొందాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
ఈరోజు చాలా దురదృష్టకరం. మా ప్రియాతి ప్రియమైనటువంటి మిత్రుడు కిరణ్ కుమార్ గౌడ్ అడ్వకేటు, నా థిక్కెస్ట్ ఫ్రెండ్, థిక్కెస్ట్ ఫ్రెండ్లలో ఒకరు. మేము ఈ సంఘటన ఏదైతుందో మా చేతుల మీదుగా జరగడం చాలా బాధాకరంగా ఉంది మాకు. ఈ ఇన్సిడెంట్ అయింది with in fifteen twenty minutes లోపలే, అంటే టోటల్ యాక్టివిటీ. ఆయనకు చెస్ట్ నొప్పి రావడం జరిగింది. చెస్ట్ నొప్పి రావడంగానే అన్న ఇట్లా చెస్ట్ నొప్పి వస్తుంది అని చెప్పేసి మా సహచర మిత్రులు కూడా ఉన్నారు. ఇమ్మీడియట్గా మేము ఐడెంటిఫై చేసినాం, ఇది చెస్ట్ పెయినే, ఇది హార్ట్ అటాకే అని చెప్పేసి ఈ కుర్చీలో కూర్చొని పెట్టిన తర్వాత డాక్టర్ గారికి ఫోన్ చేయడం జరిగింది, సందీప్ రావు గారికి. వారు కూడా ఇమ్మీడియట్గా మా మెడికవర్కి తీసుకురమ్మని చెప్పి చెప్పాయి. కానీ మేమందరం కూడా మా మిత్ర బృందం అందరం కూడా తీసుకొని అక్కడ మెడికవర్ హాస్పిటల్ తీసుకెళ్ళాము. అక్కడ కూడా వారు చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ కూడా చేయడం కానీ కాకపోతే ఆ సపోర్ట్ రాకపోయింది తన బాడీ నుండి. ఇది చాలా మా అందరికీ కూడా దురదృష్టకరము. నాకు వెన్నంటి ఉండి, నేను ప్రీవియస్ ఇయర్లో సెక్రటరీగా ఉన్నాను, నాకు అన్ని విధాలా కూడా సహకారము. ఆఫీ ఆఫీసర్స్ క్లబ్ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా నాకు అన్ని విధాలుగా కూడా చేదోడు వాదాడుగా నాకు ఒక ఒక బిగ్ బ్రదర్గా కూడా ఉండి నన్ను ఎంతో ముందుకు నడిపించిండు. ఈ రోజు కూడా ప్రతి ఎవ్రీడే కూడా మేము కనీసం ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కలిసి ఉండేది. ఇటువంటి సంఘటన మా చేతుల మీదుగా మా ముందుగా జరగడం చాలా చాలా మాకు బాధగా ఉంది. ఈ సంఘటనకు వారి కుటుంబానికి భగవంతుడు మంచి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి, తన ఆత్మకు మంచి శాంతి చేకూరాలని చెప్పేసి మరొక్కసారి దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.